టాలీవుడ్ నట దిగ్గజం మెగాస్టార్ చిరంజీవికి ఆచార్య చిత్రం ఒక పాఠం నేర్పింది. సినిమా ఎలా ఉండకూడదో తెలియజెప్పింది ఆచార్య చిత్రం. తాజాగా గాడ్ ఫాదర్ చిత్రం మరో పాఠాన్ని నేర్పింది. సినిమా బావున్నప్పటికీ ముందస్తు ప్రచారం తగిన స్థాయిలో లేకపోతే ఫలితం దక్కదనే సరికొత్త పాఠాన్ని గాడ్ ఫాదర్ నేర్పింది. తానెంత ఎదిగినా ఒదిగి ఉంటానని, కొత్త విషయాలు తెలుసుకునే నిత్య విద్యార్థినని వినయంగా చెబుతూ ఉంటారు చిరంజీవి. అందుకనే గాడ్ ఫాదర్ నేర్పిన గుణపాఠంతో వాల్తేరు వీరయ్య మూవీ ప్రమోషన్స్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రిలీజ్కి ముందు ఏదో మొక్కుబడిగా ప్రమోషన్స్ చేస్తే అవి తగినంత ఫలితాన్ని ఇవ్వవని గాడ్ ఫాదర్ అనుభవంతో తెలిసొచ్చిందంటున్నారు క్రిటిక్స్. అందుకనే తాజా చిత్రం వాల్తేరు వీరయ్య ప్రమోషన్స్ ని పక్కా ప్లానింగ్తో చేస్తున్నారు. 2023 జనవరిలో సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది వాల్తేరు వీరయ్య. 2022 నవంబర్ నెల నుంచే వాల్తేరు వీరయ్య ప్రమోషన్స్ ని డిఫరెంట్ గా ఆరంభించారు. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలు వాల్తేరు వీరయ్య మూవీపై అంచనాలను పెంచాయి. ఇక ముందు కూడా చక్కని ప్రణాళికతో ప్రచారాన్ని కొనసాగించాలని డైరెక్టర్ బాచి నిర్ణయించాడని తెలుస్తోంది. అందుకు అనుగుణంగా వాల్తేరు వీరయ్య PR టీంని బాచి అలర్ట్ చేశాడని టాక్.